బాలు అలాగే మీనా వీళ్ళిద్దరూ కూడా హాల్లో పడుకుంటారు. ఇక మీనా మీద అయితే బాలు తన కాలు వేస్తాడు. ఇక అది చూసి మీనా అయితే ఏమండి ఏంటిది తీయండి అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే బాలు అయితే నాకు ఇలాగే కంఫర్ట్గా ఉంది అని చెప్పి బాలు మీనా మీద చెయ్యి కూడా వేస్తాడు. దాంతో అక్కడ ఉన్న మీనా అయితే ఏమండి మనమున్నది హాల్లో, రూమ్లో కాదు, ముందు ఈ చెయ్యి కాళ్ళు తీయండి అని చెప్పి మీనా అంటుంది. ఆ మాట వినగానే బాలు అయితే లేదు మీనా, నాకు ఇలాగనే కంఫర్ట్గా ఉంటుంది, నేను ఇలాగే పడుకుంటానని చెప్పి బాలు అంటాడు. ఆ మాట వినగానే మీనా అయితే చిరాకు పడుతుంది. ఇంతలో అక్కడ ఉన్న మనోజు వాళ్ళ అమ్మతో ఇలా అంటూ ఉంటాడు, అమ్మ రోహిణి మీద నాకు ఎందుకో అనుమానంగా ఉంది. అప్పుడు రోహిణి గురించి ఎవరో ఒక వ్యక్తి నిజం చెప్తాను అన్నారు కదా, ఇదా ఇప్పుడు లెటర్ పంపించారు, రోహిణి గతమేంటో పూర్తి వివరాలన్నీ నాకు తెలుసు అని లెటర్ పంపించారు అని చెప్పి చూపిస్తాడు. దాంతో అక్కడ ఉన్న ప్రభావతి అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే అక్కడికి అయితే రోహిణి వస్తుంది. రోహిణి రాగానే మనోజ్ అయితే రోహిణి నీ గతం గురించి అంతా మాకు నిజం తెలుసు అని ఎవరో లెటర్ రాశారు, ఇదంతా నిజమే కదా, నీ గతం ఏంటి అని చెప్పి మనోజ్ ప్రభావతి అడుగుతూ ఉంటారు. దాంతో రోహిణి అయితే అసలు నీకు ఈ లెటర్ ఇచ్చింది ఎవరు, వాళ్ళనే పట్టుకొని నిలదీయాల్సింది కదా అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మనోజ్ అయితే ఆ లెటర్ ఇచ్చింది ఒక దొంగ వ్యక్తి అంట, అతను ఎప్పుడు పడితే అప్పుడు పోలీస్ స్టేషన్కి కూడా వెళ్తుంటాడంట అని చెప్పి అంటాడు. ఆ మాట విని రోహిణి అయితే ఇది ఖచ్చితంగా దినేష్ అయి ఉంటాడని అనుకుంటుంది.